ఈ వీడియో చూస్తున్న వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు, నమస్తే. ఈ వీడియో చేయాల్సిన కారణం ఏమంటే, క్రైస్తవులు, యేసుప్రభు భక్తులు వాళ్ళ యేసుప్రభు చెప్పినట్టు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి చెప్పినట్లు, మరి వాళ్ళు యేసుప్రభు భక్తులు తోటి వాళ్ళకి, సోదరులకి, తోటి స్నేహితులకి యేసుప్రభు గురించి చెప్తా ఉంటారన్నమాట. అలాగుననే భారత రాజ్యాంగం ఆర్టికల్ 25 ప్రకారంగా కూడా మరి భారతదేశంలో ఎవరు ఏ మతంనైనా ప్రచారం చేసుకోవచ్చు, మతంని స్వీకరించవచ్చు అని ఉంటుంది. అయితే దాని ప్రకారంగా క్రైస్తవుడు ఎవరికి డిస్టర్బ్ లేకుండా, మరి భారత రాజ్యాంగం విరుద్ధం కాకుండా, ఇచ్చిన హక్కును బట్టి ప్రచారం చేసుకుంటాడు అన్నమాట. అయితే ఈ చేసుకునే క్రమంలో కొంతమంది బజరంగ్దళ్ దుండగులు ఏం చేస్తారంటే, వాళ్ళని ప్రచారం చేస్తే ఈ చెప్పే అతనికి, తర్వాత వినే వ్యక్తికి ఏం అభ్యంతరం లేకున్నా వీళ్ళు సొంతంగా వాళ్ళని పట్టి లాగి, మరి వాళ్ళ మీద ఏదో ఒక అభాండాలు మోపి, వాళ్ళని బలవంతంగా మరి కొట్టి, మరి దూషించి, మరి వాళ్ళని భయంకరంగా కొడతారన్నమాట. ఈ మూర్ఖతనం, మూర్ఖంగా ప్రవర్తిస్తారు. వాళ్ళ దగ్గర సమాధానం ఏముండదు, ఒక లెక్క పద్ధతి అనేది ఏముండదు వాళ్ళ దగ్గర. నిజంగా వాళ్ళు ఏమన్నా మరి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పాలి, మరి పోలీస్ స్టేషన్కి మరి ఫిర్యాదు ఇచ్చి ఇలా తప్పునని చెప్పి నిరూపించి జైలు వేయాలి. కానీ వాళ్ళు అలా చేయరు, వాళ్ళు కొడతారు. వాళ్ళ దగ్గర ఏంటంటే వాళ్ళు నేర్చుకున్నదే కొట్టేది, దూషించేది తప్ప వాళ్ళ దగ్గర ప్రేమ ఆప్యాయత లేదు. క్రైస్తవుడు ప్రేమించి తోటి సహోదరుని తన యేసుప్రభు గురించి చెప్తాడు. ఇష్టం ఉన్న వాళ్ళు అంగీకరిస్తారు, ఇష్టం లేని వాళ్ళు తృణీకరిస్తారు. దాంతో ఏం లేదు. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా బలవంతంగా మత మార్పిడి చేసినట్టు ఒక్క రుజువు కూడా ఎవ్వరు నిరూపించలేకపోయారు. నిరూపించే ప్రయత్నం కూడా చేసినా కూడా వాళ్ళకి ఏ ఆధారం కూడా దొరకలేదు. ఎందుకంటే ఎవరు బలవంతం చేయరు. క్రైస్తవులు ప్రేమతోటి చెప్తారన్నమాట. అలా చాలామందికి జరిగింది. ఈ వీడియో చూస్తున్న క్రైస్తవులందరూ తప్పక ఖచ్చితంగా దెబ్బలు పడిన వాళ్ళు కానీ, లేకుంటే పడని వాళ్ళు కూడా, వాళ్ళ వరకు మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తన వంతుగా నోరెత్తాలి. మరి మనకు హక్కు ఇచ్చింది భారత రాజ్యాంగం 25 ప్రకారంగా, ఆర్టికల్ 25 ప్రకారంగా కంపల్సరీ మనం మన మత ప్రచారం చేసుకోవచ్చు. ఎవరైతే దుండగులు అడ్డుపడి వాళ్ళు కొడతారో ఖచ్చితంగా మా చట్టం కూడా వాళ్ళ మీద మరి తగిన చర్యలు తీసుకోవాలి. మేము ఏదైనా తప్పు మాది కనిపిస్తే ఖచ్చితంగా దానికి తగినవి తీసుకోవాలి. కానీ మేము ఏం తప్పు చేయట్లేదు, విరుద్ధంగా ఏం చేయట్లేదే. కానీ దీని ద్వారా నేను తెలియజేస్తున్నా, నా హిందూ సోదరులకు కూడా వాళ్ళు ఏదో చేసేస్తున్నారు, ఏదేదో గొప్పలు చేస్తున్నారని వాళ్ళని మీరు నమ్మి మోసపోకండి. క్రైస్తవ సోదరులు ఎప్పటికీ హిందూ సోదరులను ప్రేమిస్తారు, ప్రేమిస్తూనే ఉంటారు, గౌరవిస్తారు. వాళ్ళ దేవీ దేవతలను కూడా, వాళ్ళని కూడా గౌరవిస్తారు. మేము ఇది ప్రేమపూర్వకంగా ఖచ్చితంగా చేస్తాం. కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే దాడులు చేసి కొట్టి, మరి వాళ్ళ దగ్గర ఏం ఆప్షన్ లేదు కానీ కొట్టడమే వాళ్ళ పని ఉంటుందన్నమాట. ఆ మూర్ఖుల నుంచి మన హిందువులు కానీ క్రైస్తవ సోదరులు కానీ దూరంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.